అందరికీ నమస్కారం అండి. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో ఒక మంచి కథను మీకు అందించబోతున్నాను. అమ్మవారికి ఒక్కసారి నమస్కారం చేసుకొని ఈ కథను వినండి. పూర్వం కశ్యప ప్రజాపతి సంతానం కోసం పుత్రకామేష్టి యాగం చేస్తున్నాడు. ఆ పవిత్ర యజ్ఞానికి తమ వంతు సాయం చేయాలని సమస్త దేవతలు, ఋషులు, వాలక్యుళ్ళు అందరూ తలా ఒక చెయ్యి వేసి సహాయం చేస్తూ ఉన్నారు. అందులో దేవతల రాజు ఇంద్రుడు కూడా ఉన్నాడు. ఆయన కూడా ఆయన శక్తికి తగ్గట్టు ఒక పెద్ద సమిదల మోపును మోసుకుంటూ వచ్చాడు. దారిలో వాలకిల్య మునులు కనిపించారు ఇంద్రునికి. వాలకిల్య మునులు అంటే బొటనవేలు అంత పొడవు ఉన్న మునులు అని అర్థం. అందులోనూ నిరంతరం తపస్సు చేసుకునే ఋషులు. చూడటానికి ముందే బొటనవేలు ఎంత ఉంటారు, పైగా ఎప్పుడూ తపస్సు చేసుకుంటూ ఉండటం వల్ల వాళ్ళ శరీరాలు కూడా చాలా చిన్నగా సన్నగా కట్టె పుల్లల్లా ఉంటాయి. వాళ్ళు చూడటానికి అంత సన్నగా ఉన్నా వాళ్ళకు ఎక్కువ శక్తి లేకపోయినా జరుగుతున్నది దైవ కార్యం కాబట్టి తమ వంతు సాయం చేయాలని వాళ్ళందరూ కలిసి ఒక చిన్న మోదుగురెమ్మను మోసుకుంటూ వెళ్తున్నారు. ఆ చిన్న మోదుగురెమ్మను మోయడానికి వాళ్ళకి శక్తి లేదు కాబట్టి దాన్ని అలా ఆప సోపాలు పడుతూ శక్తినంతా కూడా తీసుకొని కష్టపడి మోసుకొని వెళ్తున్నారు. దేవేంద్రుడు వాళ్ళని చూసి, ఈ గడ్డిపోచ లాంటి మోదుగురమ్మని మోయడానికి ఇంత ఆపసోపాలు పడాలా అంటూ వెకిలిగా నవ్వుతూ వాళ్ళని గేలీ చేస్తూ వెక్కిరిస్తూ వెళ్ళిపోయాడు. చేసే పనిని భక్తితో శ్రద్ధతో చేస్తున్నప్పుడు దాన్ని వ్యంగ్యపరుస్తూ అసహ్యంగా మాట్లాడకూడదు కదా. వాళ్ళు అంత చిన్న ఆకారంలో ఉన్నా కూడా, శక్తి లేకపోయినా కూడా వాళ్ళ వంతు సాయాన్ని చేస్తున్నారు. అది చాలా గొప్ప పని. అది చూడకుండా దేవేంద్రుడు వాళ్ళని కించపరిచాడు. మనం ఎంత పెద్ద పని చేశాము అన్నది కాదు ముఖ్యం, ఎంత కష్టపడి ఎంత భక్తి శ్రద్ధతో చేశాము అనేదే కదా ఆలోచించాలి. కానీ ఇంద్రుడు అలా ఆలోచించకుండా అలా ఆ వాలకీల ఋషులు కించపరిచినందుకు వాళ్ళు ఇంద్రుడి పైన కోపంతో ఒక పెద్ద యాగాన్ని మొదలుపెట్టారు. దేవేంద్రుడి కంటే 1000 రెట్లు శక్తివంతమైన, అన్ని విధాల యోగ్యులైన, అన్ని విద్యలు తెలిసిన ఈ దేవేంద్రుడికి బుద్ధి చెప్పగలిగే మరొక ఇంద్రుడు పుట్టాలి అని పెద్ద యాగం చేస్తున్నారు.
ఆ యాగం గురించి తెలుసుకున్న కొంతమంది దేవతలు దేవేంద్రుడి దగ్గరికి వెళ్ళి, దేవేంద్ర, ఇంకా కొద్ది రోజుల్లో ఇంకొక ఇంద్రలోకం రాబోతుంది, మీకు పోటీగా ఇంకో ఇంద్రుడు పుట్టబోతున్నారు అని అంటారు. దేవేంద్రుడు మళ్ళీ గర్వంగా నవ్వుతూ, ఏంటి పరాచకాలు ఆడుతున్నారా నాతో? నాకు పోటీగా ఇంకొక ఇంద్రుడు పుట్టడమేంటి? సాక్షాత్ ఆ బ్రహ్మదేవుడే నన్ను ఈ దేవలోకానికి అధిపతిగా ఇంద్రుడిగా ఉండమని వరం ఇచ్చాడు. ఆ బ్రహ్మదేవుడి వరానికి వ్యతిరేకంగా ఇంకొక ఇంద్రుడు ఎలా పుడతాడు? అది అసాధ్యం అంటాడు ఇంద్రుడు. అయ్యో దేవేంద్ర, మీరు మీ ఎంతకు మీరు ఇంద్రలోకాన్ని పాలిస్తూ ఊరుకుని ఉంటే ఇలాంటి అవాంతరాలు జరిగేవి కావు. కానీ మీరు అలా ఊరుకునే రకం కాదు కదా. మహా తపస్సంపన్నులైన ఆ వాలకిల్య మునులను వాళ్ళ ఆకారాన్ని, వాళ్ళ శక్తిహీనతను చూసి వెక్కిరించి అవమానపరిచారు. దానికి వాళ్ళు కోపం తెచ్చుకొని మీకు వ్యతిరేకంగా ఇంకొక ఇంద్రుడిని పుట్టించాలని చాలా పెద్ద యాగమే చేస్తున్నారు. వాళ్ళ తపశ్శక్తి గురించి మీకు తెలిసిందే కదా అంటారు దేవతలు. ఆ దేవతల మాటలు విన్న ఇంద్రుడు భయంతో ఒళ్ళంతా చెమటలు పట్టాయి. తాను చేసిన తప్పుకు తానే బాగా తిట్టుకుంటూ, నేను ఉన్న చోట ఉండలేను కదా, ఛ, నా నోటిదూల వల్ల ఇప్పుడు ఇంత పెద్ద అవాంతరం తెచ్చిపెట్టుకున్నాను అని అనుకుంటూ తన తండ్రి కశ్యప ప్రజాపతి దగ్గరకు వెళ్తాడు. ఆయన దగ్గరకు వెళ్ళి జరిగిందంతా చెప్పి ఎలాగైనా ఈ ఆపద నుంచి తనను గట్టెక్కించమని వేడుకుంటారు. ఆయన కూడా దేవేంద్రుడు చేసిన తప్పుకు కోపగించుకొని బాగానే తిడతారు. మీకు అధికార గర్వం ఎక్కువైపోయింది, అందుకే ఇలాంటివి జరుగుతున్నాయి. ముందు నీ అధికార గర్వం తగ్గించుకో, లేకపోతే నీకు ఎప్పటికైనా ఇలాంటి అవాంతరాలు వస్తూనే ఉంటాయి. ఇప్పుడు బాధపడి ప్రయోజనం లేదు. నీ తండ్రిగా, ఇంకా ఈ లోకక్షేమం కోరుకునే ప్రజాపతిగా ఆ వాలకిల మునులు దగ్గరికి వెళ్ళి నాకు చేతనైతే పనిచేస్తాను, ఇంకా మిగిలింది ఆ భగవంతుడే చూసుకోవాలి అని బయలుదేరతాడు. కశ్యప ప్రజాపతి వాలకిల్య మునులను యాగం జరిగే చోటుకి వెళ్తాడు. ఓ వాలకిల్య మునులారా, ఆ బ్రహ్మదేవుడు స్వయంగా ఆ దేవేంద్రుడికి ఇంద్ర పదవిని ఇచ్చాడు. ఇప్పుడు మీరు అతనికి పోటీగా ఇంకొక ఇంద్రుడు జన్మించాలని యజ్ఞం చేస్తున్నారు. ఇది ఆ బ్రహ్మదేవుడికి ఆజ్ఞకు విరుద్ధం కదా. పైగా ఇద్దరు ఇంద్రులు ఉంటే రెండు ఇంద్రలోకాలు ఉంటాయి. ఈ సృష్టి అంతా అల్లకొల్లాలమైపోతుంది. ఇంద్రుడు చేసిన తప్పు కాదు అని నేను అనను, మీ కోపంలో కూడా న్యాయం ఉంది. ఇంద్రుడు తను చేసిన తప్పుకు తానే స్వయంగా మిమ్మల్ని క్షమించమని వేడుకుంటాడు.
కశ్యప ప్రజాపతి మాట్లాడుతూ ఉండగా ఇంద్రుడు వచ్చి వాలఖిల్య మునుల పాదాలపై పడి క్షమించమని వేడుకుంటాడు. దేవేంద్రుడు తన తప్పుని ఒప్పుకొని క్షమించమని వేడుకొన్నాడు కదా, ఇప్పుడు మీరు చేస్తున్న యాగం కూడా వృధా పోకూడదు కాబట్టి మీరు చేస్తున్న యాగ ఫలితంగా నాకు పుట్టబోయే పుత్రుడు ఇంద్రుడుగానే జన్మిస్తాడు, కానీ దేవేంద్రుడుగా కాదు, పక్షీంద్రుడుగా జన్మిస్తాడు. అలా మీరు యాగాన్ని చేయండి అని వేడుకుంటాడు కశ్యప ప్రజాపతి. అలా కశ్యప ప్రజాపతి పుత్రకామేష్టి యాగ ఫలితంగా ఇంకా వాలఖిల్యమునుల యాగ ఫలితంగా ఈ రెండు యాగ ఫలితాలుగా అత్యంత శక్తివైన పక్షీంద్రుడు అంటే గరుత్మంతుడు జన్మిస్తాడు. కశ్యప ప్రజాపతికి వినుతాదేవికి జన్మిస్తాడు. అందుకే ఆయనని ఆయనదేడు అని కూడా పిలుస్తారు. ఇలా గరుత్మంతుడు అవతారం జరిగింది. అంటే పక్షీంద్రుడు జన్మించాడన్నమాట. విన్నారు కదండి, పక్షీంద్రుడు అంటే మన గరుత్మంతుడు. గరుత్మంతుడు ఎలా జన్మించాడు అనేది ఈ కథ ద్వారా మీతో తెలియపరిచాను. ఈ కథ మీకు చాలా బాగా నచ్చుంటుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.